రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా ఉద్యమించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పుట్టిన గడ్డ. అపర దానకర్ణుడుగా భారతదేశ వ్యాప్తంగా పేరుగాంచి విక్టోరియా మహారాణి చే ప్రశంసలు అందుకున్న బుడ్డా వెంగళరెడ్డి గారు పుట్టిన గడ్డ. అన్నమయ్య నడయాడిన జిల్లా. ఎంతో మంది ప్రముఖులు, కళాకారులు, కవులు, ఉద్యమకారులు పుట్టిన ఈ రాయలసీమ గడ్డ మీద జరుగుతున్న ఈ మహానాడు మహోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక నలించిన పెద్దలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, హృదయపూర్వక కృతజ్ఞతలు. సీమగడ్డ మీద తెలుగుదేశం పార్టీని శాశ్వతంగా గెలుపొందే విధంగా ఎంతో ఉత్సాహంగా ఉత్తుంగ తరంగాల ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. 1983 కంటే ముందు సీమ పరిస్థితి, 1983 తర్వాత రాయలసీమ పరిస్థితి ఏమైంది, ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. 1983 కంటే ముందు కక్షలు, కార్పణ్యాలు, త్రాగడానికి నీళ్లు లేక, తినడానికి తిండి లేక వలసలకు పోతున్న పరిస్థితులలో రాయలసీమ ప్రాంతానికి నేనున్నానంటూ ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి రాయలసీమ ప్రాంత సమగ్రాభివృద్ధి కోసం కృషి చేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఆ రోజు రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ తెలుగుగంగ ప్రాజెక్టులను ప్రారంభించి ఈ రాయలసీమ ఈరోజు తినడానికి తిండి, ఈరోజు త్రాగడానికి నీళ్లు, వ్యవసాయానికి నీళ్లు అందుతున్నాయంటే అది ఒక తెలుగుదేశం పార్టీది, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషి వలనే ఈరోజు ఇది సాధ్యమైందని చెప్పి చెప్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా పులివెందుల ప్రాంతానికి కూడా సాగునీరు, త్రాగునీటిని అందజేసి కుప్పం కంటే నాకు పులివెందుల ప్రజలే ముఖ్యమని నిరూపించుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, నిరూపించుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తన అనేక సంవత్సరాలుగా దశాబ్దాలుగా గెలిపిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో ఒక్క ఎకరా కూడా అదనంగా నీళ్ళు ఇవ్వకుండా పులివెందుల తను నమ్ముకున్న ప్రజానీకాన్ని మోసం చేసిన వ్యక్తి గత పాలకుడు. అంతేవిధంగా రాయలసీమ ప్రాంతానికి కూడా అన్యాయం చేసి ఏ ఒక్క పరిశ్రమ కానీ, ఏ ఒక్క సాగునీటి ప్రాజెక్టు కానీ పూర్తి చేయకుండా రాయలసీమ ప్రజలందరినీ కూడా హింసించిన వ్యక్తి, అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఇటీవల మాట్లాడుతూ ఉన్నారు, మూసిపోతున్న తన కార్యాలయాలను మళ్ళీ తెరిపించుకోవాలని, తన కార్యాలయాన్ని కార్యకర్తలు రావాలని చెప్పి మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం పోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మా సభ సందర్భంగా అడుగుతున్నా, నమ్మకం అయింది నీ మీద. మీ తల్లి విజయమ్మ నిన్ను నమ్మడం లేదు, మీ చెల్లెలు షర్మిల నమ్మడం లేదు, మీ బాబాయ్ కూతురు నమ్మడం లేదు, నీతో పాటు 16 నెలలు జైల్లో చిప్పకూడుతున్న విజయసాయిరెడ్డి కూడా నిన్ను నమ్మలేదంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 1980 మీ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాయలసీమ అభివృద్ధి చెందిందా, తెలుగుదేశం పార్టీ పరిపాలనలో అభివృద్ధి చెందిందా? చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం, మీరు కూడా సిద్ధంగా ఉన్నారా అని చెప్పి సవాల్ చేస్తా ఉన్నా. నేను కూడా 3 జిల్లాల నుంచి శాసనమండలి సభ్యుడిగా ఎన్నికయ్యా. మీరు నిజంగా మేమే అభివృద్ధి చేశామంటే నా ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసేదానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఈ మహాసభ ద్వారా సవాల్ చేస్తా ఉన్నా. చివరిగా మీ అందరికీ, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఒక్క మాట, అరుంధతి సినిమాలో పశుపతి అనే రాక్షసునికి పాతరేస్తే ఏ విధంగా అతను బయటికి రావాలని ప్రయత్నం చేస్తున్నాడో, ఈరోజు ఓట్ల రూపంలో గత పాలకుడికి పాతరేసు లోపల పెట్టారు. ఆ పాతర నుంచి బయటికి రాకోకుండా ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ మనందరిపైన ఉందని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే రాయలసీమ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం ఇదే కడపలో రాయలసీమ డిక్లరేషన్ అని చెప్పి రాయలసీమ ప్రాంత సమగ్ర అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతకు ఏం చేయాలని చెప్పి ఇదే గడ్డ మీద గౌరవ నారా లోకేష్ గారు మేధావులు, రైతులు, వివిధ సంఘాల వారితో చర్చించి అనేక అంశాలపైన చర్చించడం జరిగింది. ఆ రోజు డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం లోకేష్ బాబు గారికి అనేక రకాల అంటే పాదయాత్ర సందర్భంగా అనేక ప్రాంతాలను చూశారు, ప్రజల వ్యతలను చూశారు, బాధలు చూశారు, కిలోమీటర్ల దూరం త్రాగునీటి కోసం పోయే వాళ్ళని చూశారు, వేలాది మంది కార్మికులు కర్నూలు ప్రాంతంలో పనులు లేక వలసలు పోతున్న దుస్థితిని ఆ కల్లారా చూశారు. ఖచ్చితంగా వచ్చే 4 సంవత్సరాల్లో ఈ రాయలసీమ ప్రాంత సమగ్రాభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చక్రాయపేట మండలంలో గత ప్రభుత్వం ప్రారంభించి ఆపేసిన కాలేటివాగు ప్రాజెక్టును మరో 150 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తవుతుంది. ఆ మండలం సస్యశ్యామలం అవుతుంది. ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేసే బాధ్యత లోకేష్ బాబు గారు తీసుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.